జై గురుదత్త, శ్రీ గురుదత్త. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదత్త బంగారులు. ఈరోజు ఇక్కడ అంటే కురుపురం దగ్గర మంతన్గఢ్ అనే ఒక ఊర్లో ఉన్నా. మంతన్గఢ్ అంటే చాలామందికి తెలీదు. ఇక్కడ శ్రీపాద శ్రీవల్లభ క్షేత్రంలో వల్లభేషుడు వృత్తాంతం గురుచరిత్రలో 10వ అధ్యాయం చదివితే అందరికీ అర్థమైపోతుంది. దాంట్లో మంతన్గఢ్ అని ఉండదు. ఒక అంటే వల్లభేషుడు శ్రీపాదస్వామి భక్తుడు, కురుపురంలోనే ఉన్నారు అని చెప్పేసి అని స్వామి అంతర్ధానం చెందిన తర్వాత స్వామి ఉన్నాడా లేదా అనుకుంటూ ఆయన ముందు వ్యాపారంలో లాభం వస్తే నేను 1000 మందికి భోజనాలకు, బ్రాహ్మణులకి భోజనం పెట్టుకుంటాను, అంటే అన్న సంతర్పణ చేసుకుంటాను అనుకున్నాడు. అయితే సరే స్వామి అంతర్ధానం చెందారు. తర్వాత అలా మొక్కును కాలాయపం చేశాడు. కొద్ది రోజులకి గుర్తొచ్చి చేయాలనుకొని ఆయన ఒక అంటే ఇదంతా మొత్తం అడవి ప్లేస్, మొత్తం అడవి కదా. అంటే వస్తూ ఉంటే అతను వెనకంటే ఒక నలుగురు దొంగలు వచ్చి మేము కూడా యాత్రికులమే, మేము కూడా శ్రీపాదస్వామి భక్తులమే అని చెప్పి నమ్మించి ఆయన వెంబడి రావడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే రాత్రి మరి అడవి కదా, పగల జర్నీ చేయలేరు కాబట్టి వాళ్ళు ఒక తల కింద మూట పెట్టుకొని పాపం నిద్రపోతూ ఉంటాడు వల్లభేషుడు. దాంతో ఏం జరుగుతుందంటే దొంగలు ఏం చేస్తారంటే ఇతన్ని పొడవాలని చెప్పేసి శూలం తీసుకొని పొడవాలని చెప్పేసి అని చెప్పి అనుకుంటే అప్పుడు ఇతను ఏం చేస్తాడంటే వల్లభేషుడు మరణించే సమయంలో శ్రీపాద వల్లభ అని గట్టిగా కేక వేశాడు. ఒక్కసారిగా కేక వేసాని స్వామి అత్ర పారాయణుడు కదా, ఆ స్వామి పరుగున త్రిశూలం అవన్నీ తీసుకొని వచ్చి అక్కడ ప్రత్యక్షమై ఆ మిగతా ఉన్న దొంగలు ముగ్గురిని చంపేస్తారు. ఇంకా ఒకతను మాత్రమే, స్వామి స్వామి నేను అసలు తప్పు చేయలేదు స్వామి, మీరు అంతర్దృష్టితో చూస్తే మీకే తెలుస్తుంది, నేను అసలు అలా లేదు స్వామి అంటే స్వామికి తెలుసు కదా, కాబట్టి అతను స్వల్ప దోషి కాబట్టి అతను వదిలేస్తాడు. సరే, తను పొద్దున్న లేచి మళ్ళీ మెలకు వచ్చింది, మామూలుగానే ఉన్నాడు. అంటే ఎట్లా స్వామి రక్షించాడు? శ్రీపాద వల్లభ అన్నాడు కదా, అయితే కత్తి తీసుకొని వాళ్ళు చంపేస్తారు. తల ఒక చోట మొండెం ఒక చోట ఉంది. శ్రీపాద వల్లభ స్వామి యతీశ్వరుడై ఆయన వెళ్ళి ఆ దృష్టి సారించి దాని మీద, ఆ శవం మీద ఊది అంటే విభూది చల్లమంటాడు. ఎవరిని? అక్కడ ఉన్న ఇంకొక అతన్ని, తప్పు కొంచెం చేసిన అతన్ని. అప్పుడు ఇంక వెంటనే చేయడం, ఇతను బతకడం అంతా జరిగిపోతుంది. పొద్దున్నేసి అడుగుతాడు, ఏం జరిగింది, ఆయన వీళ్ళు ఎక్కడ అంటే, అయ్యో మనతో వచ్చిన వాళ్ళు యాత్రికులు, దొంగలు అదంటే అంటే యాత్రికులు కాదు దొంగలే అంటే, అయ్యో అవునా అని చెప్పేసి అని, అవును మరి ఏంటి నేను ఎలా బతికాను అంటే, ఎవరో కానీ ఒక యతీశ్వరులాగా ఉన్నారు, త్రిశూలం తీసుకొని వచ్చారు, ఇట్లా జరిగింది ఇవన్నీ అనగానే నాకు చాలా ఇష్టమైన మాట ఏమంటే, అతను అంటాడనమాట, అతను చనిపోయిన దానికి, ఆ దొంగతనం జరిగిన దానికి, అంత కష్టం జరిగిన దానికి బాధపడలేదు. కానీ ఎందుకు బాధపడ్డాడంటే, స్వామిని నేను చూడలేకపోయినానే, ఆ దర్శనం నాకు జరగలేదు, అది నీకు జరిగింది అని బాధపడతాడనమాట. కాబట్టి మన ప్రాణం మీదకి ఎంత వచ్చినా, మనకి ఎంత కష్టం వచ్చినా భగవంతుని చూడలేదే అని తపన ఉండాలి. ఇంకా అంటే స్వామి చెప్తారు, శ్రీపాద వల్లభ స్వామి, నన్ను అనన్యంగా ఎవరైతే చింతన చేస్తారో, ఎప్పుడు ఎల్లప్పుడూ అన్ని విషయాలు మరిచి నిరంతరం నన్నే స్మరిస్తారో వారికి నేను బానిసను అన్నాడండి. అంటే ఇక్కడికి భగవంతుడు ఏం చేస్తారంటే, మనం అమితంగా స్వామిని నామాన్ని స్మరిస్తూ ఆయన్ని గురించి ఆలోచిస్తూ ఇంకా స్వామే నా జీవితం అని సర్వస్వ శరణాగతి వేడితే ఖచ్చితంగా స్వామే మనకు దాసుడైపోతాడండి. మనం కాదు దాసుడయ్యేది, మనం కాదు బానిస అయ్యేది, స్వామే బానిస అయిపోతాడనమాట. బాబా విషయాన్ని కూడా వస్తే అదే చెప్పారు, అరే మీ అశుద్ధంలో నేను ఒక పురుగునరా అని చెప్పారు. కాబట్టి స్వామిని నమ్మిన వాళ్ళు ఎవరు చెడిపిన వాళ్ళు లేరండి. మా అదృష్టం కొద్దికి కురుపురంలో ప్రోగ్రాం జరగడం, ఇలా ఇక్కడంతా వచ్చి మేము వచ్చి ఇదంతా ఈ ప్లేస్లంతా పదే పదే చూడడం, చూడండి ఎంత చాలా అద్భుతమైన మందిరం అన్నమాట. చాలా బాగుంటుంది. దత్తాత్రేయ స్వామి, శ్రీపాద వల్లభ స్వామి, నృసింహ సరస్వతి స్వామి విగ్రహాలు కూడా అలాగే ఉంటాయి. ఇక్కడ మీకు ఇంకా అద్భుతం ఏంటంటే, ఎక్కడైతే పొడిచారో ఇది ఎప్పటికీ రక్తపు మరకలు ఉన్నాయండి. ఇక్కడ ఒక పెద్ద ఇది ఉంది, ఒక పెద్ద గుండెలా ఉంది. దాని మీద రక్తపు మరకలు కూడా కనిపిస్తాయండి అసలు చూస్తే. అట్లా అంటే అది ఎప్పుడు 700 సంవత్సరాల క్రితం జరిగిన లీల ఇప్పటికి కూడా అలాగే ఉందండి ఈ క్షేత్రంలో. కాబట్టి మనకు చాలామందికి తెలియదు, కురుపురం చాలామంది వెళ్ళిపోతాం కానీ మంతన్గఢ్ అనే క్షేత్రం మనకు తెలియదు. కాబట్టి జస్ట్ మక్తల్ నుంచి ఒక 2-3 కిలోమీటర్ల దూరం వస్తే ఒక రైట్లో ఇట్లా తీసుకుంటే దాంట్లో ఒక 7-8 కిలోమీటర్ల దూరం వస్తే ఇక్కడ ఈ క్షేత్రం వస్తుంది. కాబట్టి మంతన్గఢ్ ఆ క్షేత్రాన్ని చూసి, ఎందుకంటే స్వామి చనిపోయిన వాడిని కూడా బతికించిన ప్లేస్ కాబట్టి మనకి ఎటువంటి కష్టాలు ఉన్నా సరే తప్పకుండా, ఎటువంటి సమస్యలున్నా తప్పకుండా స్వామి మనల్ని రక్షించి తీరుతారు అండి. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అప్పటి నుంచే నామం కూడా వచ్చిందన్నమాట. ఏం నామం? దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర అనే నామం కూడా అప్పటి నుంచే నిరంతరంగా ఎప్పుడూ సాగుతూ ఉందని మనకు గురు చరిత్రలో 10వ అధ్యాయంలో చెప్పబడింది. మీకు ఇప్పుడు ఈ యొక్క పెద్ద రాయి ఉందని చెప్పాను కదా, అది పెద్ద అడవి కదండి అప్పుడు, అందుకే రాళ్ళు అంటున్నాం అనమాట. ఇక్కడ చూడండి పైన జెండా ఉంది కదా, అక్కడ చూడండి ఆ జెండా ఉంది. అక్కడి నుంచి ఇప్పటికి కూడా ఆ మరక కనిపిస్తుందండి మీకు. అంటే స్వామి ఇక్కడ ఆ త్రిశూలంతో వెళ్ళి ఈ ప్లేస్లో జరిగిందంట, అందుకోసమని ఇదిగోండి అక్కడ త్రిశూలం పెట్టారు ఇక్కడ. తర్వాత ఆ పైన చూసినట్లయితే మనకి రక్తపు మరకలు కూడా మనకి కనిపిస్తాయట. ఆ దొంగలు అతన్ని వచ్చి చంపినప్పుడు మళ్ళీ త్రిశూలంతో ఆ ముగ్గురు దొంగల్ని పొడిచి చంపారు కదా స్వామి, అవన్నమాట అండి. కాబట్టి దత్తక్షేత్రాలు అనేది మహాపుణ్యక్షేత్రాలు, స్వామి మనకు అత్యంత అనుగ్రహించే క్షేత్రాలు. కాబట్టి మీరందరూ కూడా దత్తక్షేత్రాలు దర్శించుకొని స్వామి అనుగ్రహానికి పాత్రలు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్త బంగారులు.